హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 27, 2024. ఇవాళ శుక్రవారం. బయట నుంచి అరవల్స్ 7,600 వచ్చినాయండి. ఉంటాయండి మన దగ్గర ఒక 60 నుంచి 70 వేల మధ్యలో ఉంటాయి. సేల్ స్పీడ్గా లేదండి, బాగా డల్గా ఉంది. శుక్రవారం కదా, అవసరమైన వాళ్ళు కొనుక్కుంటున్నారు, అవసరం ఉన్నా కూడా రేట్లు తక్కువ అడుగుతున్నారు కొంతమంది. కొంతమంది అసలు ఖరీదు లేకపోయినా కూడా రేట్లు తక్కువ అడుగుతున్నారు. శుక్రవారం ఒకలాగా ఉండిద్ది, ఒకలాగా లేదండి ఇవాళ. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చూస్తాను. కొన్ని రకాలు లేవు, ఆ రకాలు ఏందనేది చెప్పను, ఎందుకంటే కొన్ని రకాలు పెట్టరు కండి ఇవాళ శుక్రవారం. మంచి రకాలు పెట్టరు, ఆ రకాలు ఏందని చెప్పను. మళ్ళీ సోమవారంలో జరిగిన ప్రకారం చూద్దాం. ఏ రోజు మార్కెట్ ఆ రోజే మంది, నిన్న మార్కెట్ ఇవాళ లేదు. సో చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు ఏం కనపడలా. లాస్ట్ ఇయర్ ఇవి ఉన్నాయి, అవి కూడా 9,000 నుంచి 11,000, కొద్దిగా నిండు రంగులు ఉన్నాయి, చమక్కున్నాయి, 12,000 దాకా చూశాను. మిగతా రకాలు ఏం కనపడలా. 273 కుబేరా లేవు, ఉన్నాయి కూడా బెస్ట్లే ఉన్నాయి, డీలక్స్లు లేవు. మీడియం బెస్ట్లు 11,000, 11,500 చూశాను, 12,000 దాకా చూశాను. బెస్ట్ 13,000 చూశానండి 273 కుబేరా. డీలక్స్లు ఏం కనపడలే ఇవాళ. కానీ నంబర్ 5లు కూడా డీలక్స్లు ఏం కనపడలా, మీడియాలు మీడియం బెస్ట్లే కనపడ్డాయి. మీడియాలు కూడా కనపడలేదండి, ఉన్నా కూడా 10,000 నుంచి 11,000 అడిగారు మీడియాలు. బాగా మీడియాలు శుద్ధమని ఉన్నాయి, రంగులు బాగున్నాయి, 12,000 దాకా అడిగారు, ముడత లేకుండా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000 దాకా చూశానండి. ఇంకా అయ్యే కనపడ్డాయి. ఇంకా బెస్ట్ డీలక్స్ ఏం కనపడలే. మర్చిపోయా, బెస్ట్ చూశానండి ఒకటి బాగుంది, 15,000 చూశాను, బాగుంది, 15,000. కానీ 16,000 చెప్పాడు, 15,000 పడ్డాయి వాస్తవం. మీకు వీడియో పెడతాను, ఏందనే తెలిసిద్ది. ఇక లాస్ట్ ఇయర్ రకాలు, సీడ్ రకాలు, 334 రకాలు ఏమన్నా కానీ 8,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి, తెలుసుకోండి. లేదా మధ్యాహ్నం వీడియోలో చూడండి, మీకు తెలుస్తాయి ఏ రకాలు ఏందనేది. ఇక 273 కుబేరా చెప్పాను, మర్చిపోయా. ఇక 341 గురించి మాట్లాడుకుందామని. 341 వచ్చేసి లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 9,000 కొన్ని తెలప రకాలు తగులుతుంటే, రంగులు బాగుంటే 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయి. కొన్ని నిండు రంగులు సైజులు ఉంటాయి, డార్క్ కలర్ ఉంటాయి, 12,500 నుంచి 13,000 జరుగుతున్నాయి. మీకు వీడియోలో చూడండి తెలుస్తాయి మధ్యాహ్నం రకాలు ఏందనేది, రేట్లు ఏందనేది తెలుస్తాయి. ఇక ఈ సంవత్సరానికి మీడియాలు అంత స్పీడ్గా లేదండి ఇవాళ. 11,000 నుంచి 13,000 అడిగారు మీడియాలు. మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000, 14,000 నుంచి 15,000 చూశాను నిండు రంగులు. బెస్ట్లు 16,000 చూశాను, ఆ రకాలే కనబడ్డాయి. ఇంకా దాని పైన రకాలు నాకు 17,000 అంత పైన రకాలు ఏం కనపడలే. బెస్ట్ మాత్రం 16,000 దాకా చూసా 341. ఈరోజు శుక్రవారం కొంతమంది మంచి రకాలు పెట్టరు కదా, అది చేశాను.
5531 Syngenta Byadgi last year 9,000 నుంచి 10,000 కొన్ని అవుతుంటే కొన్ని 11,000 అవుతున్నాయి. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు కొద్ది సైజ్ తక్కువ రకాలు, చమక్కుండవు, కొన్ని రంగులు ఉంటాయి, కొన్ని రంగులు ఉండవు. 11,000 నుంచి 12,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి మీడియం బెస్ట్లు. వాస్తవం బెస్ట్లు అండి 14,000, 14,500 నుంచి 15,000 అవుతున్నాయి. డీలక్స్ 15,500 చూశాను. 16,000 అయినా వేస్తాను సూపర్ డీలక్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఎక్కడన్నా ఉంటే చెబుతాను నేను మధ్యాహ్నం వీడియోలో తప్పకుండా చెబుతాను. 16,000 సూపర్ డీలక్స్ వేస్తానంటున్నారు, తెలిస్తే చెబుతాను. పైగా శుక్రవారం అండి, వాళ్ళకి బళ్ళు తగ్గి ఉంటాయి. నేను చెప్పానుగా, కొంతమంది బళ్ళు తగ్గితే మాత్రం రేట్లు ఇస్తారు. ఆ బళ్ళు తగ్గినవి ఒకళ్ళిద్దరు ఉన్నారండి, వాళ్ళు రేట్ 16,000 అయినా వేయడానికి సిద్ధంగా ఉన్నారు సూపర్ డీలక్స్ అంటే. శుక్రవారం కాబట్టి చెబుతాను, వాళ్ళకి వాంటింగ్ ఉంది, బండి తగ్గినాయి, అందువల్ల వేస్తారు. మామూలుగా అన్నీ వేయాలని లేదని మళ్ళీ చెబుతున్నాను, అన్నీ జరగాలని లేదు, ఎక్కడన్నా వాళ్ళు ఆట జరిగి వేస్తారు. 355 బ్యాడిగి డీలక్స్లు కనపడలే, మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లే కనపడ్డాయి. మీడియాలు 9,000 నుంచి 11,000 అండి. లాస్ట్ ఇయర్ కూడా ఏడంగా 9,000 నుంచి 10,000, ఈ సంవత్సరాన్ని అయితే 10,000 నుంచి 11,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000, బెస్ట్లు 13,500 నుంచి 14,000, 14,500 దాకా చూశాను బెస్ట్. డీలక్స్ ఏం కనపడలే నాకు 355 బ్యాగ్. ఇక ఆర్మూర్ అండి, ఎక్స్పోర్ట్ చైనా ఎక్స్పోర్ట్ లేదు, స్పీడ్గా లేదు. మీడియాలు 10,000 నుంచి 12,000 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 మధ్యలో జరుగుతున్నాయి. బెస్ట్ డీలక్సే 13,500 లేదంటే 13,800 దాకా చూశాను డీలక్స్ ఆర్మూర్. అంతమించి అడగట్లే ఎవరు. ఆ 13,800 కూడా సూపర్ డీలక్స్ మళ్ళీ అది ఒక లాటే జరిగింది, అన్ని లాట్లు కాదు. బండికి బ్యాలెన్సే చేసుకున్నారు వాళ్ళు. రోమి 26 బాగా డల్లుగా ఉందండి ఈరోజు. బంగ్లాదేశ్ పార్టీలు ఎవరు కొనలా, వాళ్ళు కొన్నప్పుడు బాగా కొన్నారు, ఇప్పుడేమో అంత హడావుడి లేదు. మీడియాలు 14,000 అడుగుతున్నారు, మీడియం బెస్ట్లు 15,000, 15,500 అడుగుతున్నారు. బెస్ట్లు 16,000, 16,500 నుంచి డీలక్స్ 17,000 అడిగారు. సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ 17,000 దాకా అడిగారు. కాకపోతే ఆ 17,000కి రైతు ఇవ్వనన్నారు, అది వాస్తవం. ఇంకా దానిపైన అయితే నేను చూడలేదండి, 17,000 పైన రోమి 26 చూడలే నేను ఈరోజు. అంత క్వాలిటీ కూడా చూడలే, కొనేవాళ్ళు కూడా లేరు పెద్ద హడావుడి అలా శుక్రవారం. షార్క్ 1 జీనీ 2626 10,000 నుంచి 13,000 మీడియాలు. తెలపర తగులుతుంటాయి, గర్భాలు పోయినవి ఉంటాయి, డ్యామేజ్ తగులుతుంటాయి, బాగా రంగు లేకుండా ఉంటాయి. అయ్యి అనమాట నేను చెప్పేది 10,000 నుంచి 13,000. ఇక మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000, బెస్ట్ 15,500 నుంచి 16,000 చూశాను. డీలక్స్ 16,500. తేజాలాగుంటే ఇవాళ చూశానండి 17,000 చూశాను. ఇది మన షార్క్ 1 జీనీ 2626. క్లాసిక్లు డీలక్స్ లేవు, మీడియాలు ఉన్నాయి. 10,000 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు 13,000 దాకా చూశాను. దాని తర్వాత రకాలు ఏం కనపడలేదండి.
275, 279, సినర్జీలు, సూరజ్ 19లు ఇవన్నీ మంచి రకాలు లేవు. ఇవాళ 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్ రకాలే కనపడ్డాయి. బెస్ట్ డీలక్స్లు ఏం కనపడలేవు. ఉన్న బెస్ట్ 13,000 దాకా చూశానులేండి, డీలక్స్లు ఏం కనపడలేవు. ఎల్లో గోల్డ్ మీడియం చూశానండి, ఆరెంజ్ టైప్, అది కూడా ఒరిజినల్గా ఎల్లో, ప్యూర్ ఎల్లో లేదు, 16,000 దాకా చూశాను. బుల్లెట్లు అడిగారండి, బుల్లెట్లు వాస్తవం చెబుతున్నాను, మీడియం మీడియం బెస్ట్ రకాలే కనబడ్డాయి. 10,000 నుంచి 12,500 దాకా మీడియం బెస్ట్లు చూశాను. బెస్ట్లు డీలక్స్లు లేవు, లేవు, ఎక్కడ లేవు. బెస్ట్ డీలక్స్ బుల్లెట్లు ఎక్కడ నాకు కనపడలేదు. 2043 డల్లుగా ఉంది. పోయిన వారం అంత, మన సోమ మంగళవారం బాగుంది, బుధవారం కూడా బాగుంది, ఇవాళ నిన్నటి నుంచి హడావుడి లేదు. మీడియాలు 10,000 నుంచి 11,000 అడిగారండి. మీడియం బెస్ట్లు 12,000, ఏదైనా రంగు బాగుంటే 13,000 ఇస్తున్నారు మీడియం బెస్ట్లు 204. బెస్ట్లు 14,000 నుంచి 15,000 ఈ రకమే కనబడ్డాయండి. 15,000 పైన నేను ఎక్కడ 2043 డీలక్స్ చూడలేదండి వాస్తవం. ఇవాళ శుక్రవారం పెట్టలేదు ఎక్కడ. ఇక బంగారం కూడా బెస్టే కనబడిందండి, 13,000 నుంచి 14,000 కనబడింది, ఇంక అంత బాగా రకం కనపడలే. ఇక 334లు లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 11,000 రెగ్యులర్ జరిగితే కొద్దిగా రంగులు బాగున్నాయి, 12,000 దాకా చూశాను. మీకు వీడియో పెడతాను చూడండి, బాగున్నాయి. సూపర్ 10 కూడా అంతే, 12,000 దాకా చూశాను. బాగుంటే సూపర్ 10 నిండు రంగులు ఉంటే 13,000 దాకా వేయచ్చు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మనకు 334లు హడావుడి లేదు, మీడియం మీడియం బెస్ట్ రకాలకి హడావుడి లేదు, బెస్ట్ రకాలు కూడా హడావుడి లేదు. జరిగినాయి జరిగినాయి కానీ హడావుడి లేదు. మీడియాలు 10,000 నుంచి 11,500, 12,000 దాకా జరిగినాయండి మీడియాలు, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు 13,000 నుంచి ఎక్కువ 14,000 లోపే జరిగినాయండి మీడియం బెస్ట్లు నిండు రంగులు. అదే రేటు, కాకపోతే హడావుడి లేదు, స్పీడ్గా లేదు. బెస్ట్లు 14,000 నుంచి 15,000 కొన్ని అవుతుంటే సైజ్ తక్కువ రకాలు. బెస్ట్ ప్లస్ ఉంటే 16,000 చూశాను. డీలక్స్ 16,500 చూశాను, అది సూపర్ డీలక్స్ కాదు, 334. సూపర్ 10లు ఈ రకాన్ని ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్లు 14,000, బెస్ట్లు 15,000 నుంచి 16,000 దాకా చూశానండి. బెస్ట్ ప్లస్ ఉంటే 16,500, డీలక్స్ 17,000 చూశాను. సూపర్ డీలక్స్ నేను చూడలేదు, 17,500 అయిందంటండి పక్కా report. Super deluxe super 10. Teja steady market అయినండి, స్పీడ్గా లేదు. మీడియాలు 10,000 నుంచి 17, 13,000 దాకా మీడియాలు, తిరప రకాలు, పిక్కలు అన్నీ తగులుతాయి. గర్భాలు పోయినాయి, డ్యామేజ్ రకాలు. తర్వాత మీడియాలోనే శుద్ధమైన రకాలు ఉంటే 15,000 నుంచి 15,500 దాకా చూశాను. మీడియం బెస్ట్లు 16,000 నుంచి 17,000, నిండు రంగులు ఉంటే 17,500, బెస్ట్లు 17,500 నుంచి 18,000 జరిగింది. బెస్ట్ ప్లస్ ఉంటే 18,200, డీలక్స్ 18,500, సూపర్ డీలక్స్ 18,700, 18,800 రెగ్యులర్గా జరిగింది. కాకపోతే స్పీడ్గా అందరూ లేరు, దానికి కూడా మూమెంట్ లేదు, మూమెంట్స్ డల్లుగా ఉంది. సేల్ అయ్యే రేట్లే, మూమెంట్ బాగా డల్లుగా ఉంది. తేజ తాలు కూడా 9,500 నుంచి 10,500 రెగ్యులర్గా ఉంది. డీలక్స్ తాలు 11,000, ఆరుమూరు తాలు 7,500 నుంచి 8,000, 8,500 కలగలుపుల తాలు జరిగింది. సీడ్ తాలు వచ్చేసి మరీ మీడియం తాళ్ళు అయితే 5,500, 6,000 దాకా జరిగినాయి. రంగులు బాగుంటే 6,500 నుంచి 7,000, డీలక్స్ తాలు 7,500 చూశాను ఎక్కువ, 8,000 పెద్ద చూడలేదు.
334 తాలు కూడా 6,000, 6,500. మీడియం, మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు ఉంటే 7,000, డీలక్స్ తాలు ఉంటే 7,500. రెగ్యులర్ మార్కెట్ అండి శుక్రవారం. మళ్ళీ సోమవారం మార్కెట్లో కలుస్తాను. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.